గురుపౌర్ణమి మహత్యం. గురుపౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున మనకు జ్ఞానం ఇచ్చిన గురువులకు మన కృతజ్ఞతలు తెలియజేసే పుణ్య సందర్భం ఇది. గురుపౌర్ణమి ప్రాముఖ్యత. భారతీయ సంస్కృతిలో గురువు స్థానం అత్యంత గౌరవనీయమైనది. గురువు లేకుండా బ్రహ్మజ్ఞానం పొందలేం, భగవంతుని చేరలేం. శాస్త్రాలు చెబుతున్నాయి, గురు బ్రహ్మా గురు విష్ణుః గురు దేవో మహేశ్వరః. ఈ రోజున మనం వ్యాస మహర్షిని స్మరించాలి. వారు వేదాలను విభజించి పురాణాలను రచించి ధర్మాన్ని స్థాపించారు. కాబట్టే ఈ రోజును వ్యాసపౌర్ణమి అని కూడా అంటారు. గురువు ఎవరు? వారి పాత్ర ఏమిటి? గురువు అనేది కేవలం ఉపాధ్యాయుడే కాదు, ఆయన జీవిత మార్గదర్శకుడు. గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు. మనలోని అజ్ఞానాన్ని, స్వార్థాన్ని తీసివేసి సత్య మార్గంలో నడిపించేవాడు. గురువు చూపే మార్గం జీవితాంతం వెలుగులా ఉంటుంది. గురుపౌర్ణమి ఎలా జరుపుకోవాలి? ఈ రోజు మన గురువులను స్మరించాలి, వారి పాద సేవ చేయాలి. ఓం గురుభ్యో నమః అనే మంత్రంతో పూజ చేయాలి. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలి, ధ్యానం చేయాలి. ఈ విధంగా మనకు గురువు ఆశీర్వాదం లభిస్తుంది. ఆధునిక గురువుల ప్రాముఖ్యత. ఈ కాలంలో కూడా మనకు అనేక గురువులు ఉన్నారు. గురువులు మనకు నైతికత, భక్తి, జ్ఞానం ఎలా పెంపొందించాలో చెప్పారు. వారి జీవిత చరిత్రల్ని తెలుసుకొని మన జీవితాలను మార్చుకోవాలి. వారి బోధనలు మన జీవితాలకి వెలుగుకిరణాలు. ఈ రోజు మనం తీసుకోవలసిన నిర్ణయాలు: నిజమైన గురువు ఆశీర్వాదం పొందాలి, అహంకారాన్ని విడనాడాలి, గురువు బోధించిన మార్గాన్ని అనుసరించాలి, భగవంతుని చేరే సాధన చేయాలి. జ్ఞానాన్ని ప్రసాదించిన ప్రతి గురువుని హృదయపూర్వకంగా నమస్కరిస్తూ జై గురుదేవ్. ధన్యవాదాలు.